ఈరోజు బీజేపీ బలపరిచిన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి సాలేహా సలీం, గుర్తు ఉంగరం గుర్తు. రేపు పద్నాలుగో తారీఖు జరిగేటువంటి సర్పంచ్ ఎన్నికల్లో సలీం సాలేహా సలీం గారిని భారీ మెజార్టీతో గెలిపించి నాగారంలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేయాలని. ఎందుకంటే వాస్తవంగా సాలేహా సలీం సలీం మా కార్యకర్త, చాలా సీనియర్, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి తన జీవితాన్ని త్యాగం చేసి ఈ నాగార గ్రామ ప్రజల కోసమే తన వృత్తిని కూడా వదులుకొని ఒక రాజకీయ రాజకీయ వృత్తిగానే మలుచుకొని ఈరోజు నాగార గ్రామ ప్రజలకు సేవ చేస్తుండు. ముఖ్యంగా మనందరికీ తెలుసు, నాగారం గ్రామంలో ఉన్నటువంటి యువత చాలా పెద్ద ఎత్తున ఉంది కాబట్టి యువత ముఖ్యంగా ఆలోచించాలి. ఎందుకంటే నాగారంలో ఏ సమస్య వచ్చినా కానీ, ఎవరికైనా ఆపద వచ్చినా కానీ ఆ సమస్యను పూర్తిగా పరిష్కరించి ఆ సమస్య అయిపోయేంత వరకు అక్కడే ఉండి తిన్నా తినకున్నా కానీ ఈ నాగారం గ్రామంలో ఉండే వ్యక్తి సలీం. కాబట్టి సలీము ఇరవై ఐదు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి తెలంగాణ ఉద్యమం కోసం ఎంత కష్టపడ్డాడో మనందరికీ తెలుసు. ఆ ఉద్యమం ఉద్యమంలో పాల్గొని ఎన్నోసార్లు తన జీవితాలను త్యాగం చేయడానికి కూడా సిద్ధపడ్డాడు. అయినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత కూడా, సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో కూడా నాగారం గ్రామంలో ఎవరికైనా ఆపద వస్తే సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, లేకపోతే ముఖ్యమంత్రి చెక్కులు కానీ, లేకపోతే రైతు బంధు వచ్చినా కానీ, ఏదైనా పింఛన్ల సమస్య ఉన్నా కానీ, ఏదైనా రైతులకు ఏదైనా సమస్య వచ్చినా కానీ వెంటనే వెంటనే సమస్యల మీద మాట్లాడి ఎంఆర్ఓతో కానీ, ఎస్ఐతో కానీ, స్థానికంగా ఉన్నటువంటి సర్పంచ్ మీద కానీ కొట్లాడినటువంటి వ్యక్తి మన సలీం. కాబట్టి రేపు జరిగేటువంటి ఎన్నికల్లో, పద్నాలుగు జరిగే ఎన్నికల్లో ఉంగరం గుర్తు మీద ఓటు వేస్తే సలీము ఆయనే సర్పంచ్గా ఉంటాడు. కాబట్టి నాగారంలో ఉన్న ప్రజలకు కానీ, యువతకు కానీ, మహిళలకు కానీ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాడు. ఈ కులము ఆ కులం అని చూడడు. ఆయన కులాలతో సంబంధం లేదు, మతాలతో సంబంధం లేదు, వ్యక్తులతో సంబంధం లేదు. ఎవ్వరు పిలిచినా శత్రువు కొట్టాన్న వ్యక్తితో కూడా పనిచేస్తే పని కావాలని చెప్తే ఇప్పుడంటే ఇప్పుడు హైదరాబాద్ కురికైనా సరే పని చేయించుకొచ్చే వ్యక్తి. కాబట్టి మనకు ఆపదలో ఉన్న వ్యక్తి, అందుబాటులో ఉన్న వ్యక్తి సర్పంచ్గా అయితే ఇంకా అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి భావిస్తూ సాలేహ సలీం ఉంగరం గుర్తు మీద ఓటు వేసి పద్నాలుగు తారీఖు నాడు అదేవిధంగా గ్రామ వార్డు మెంబర్లను కూడా అందరినీ, ఆయనతో పాటు ఉన్నటువంటి ప్యానెల్ మొత్తం అందరినీ భారీ మేయాడుతున్న ఓట్లు వేసి గెలిపించగలరని నాగారం గ్రామ యువతకు, మహిళలకు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ మరొక్కసారి సాలేహ సలీం గారిని భారీ మేయర్తో గెలిపించగలరని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను.